హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను మా వాళ్ళ కోసం అని చెప్పేసి కూర బుతాత్ చేస్తున్నాను. బుతాత్ అంటే బంగాళదుంపలు, కూర అంటే బాల్ అన్నమాట. ఇంకా బంగాళదుంపలు రౌండ్గా బాల్లా చేస్తున్నాం కదా, దీనికి పేరే అదన్నమాట. కూరాత్ బతాత్ అంటారు, సినియాత్ బతాత్ అంటారు. సో సినియా అంటే ఇది ఇలా ప్లేట్ ఉంది కదా దాన్ని అన్నమాట. కింద మనం చికెన్ కర్రీ వండి వేసాము. కర్రీ అంటే చికెన్ అంటే బాగా పెద్ద పెద్ద పీసెస్ కాకుండా చిన్ని చిన్ని పీసెస్, లేదంటే కైమా ఉంటుంది కదా, కైమా కానీ. ఇక రెసిపీ కావాలి అంటే ఏదో ఒక రోజు మీ వరకు తీసుకొస్తాను. ఫుల్ రెసిపీ అయితే చేయలేదండి. కానీ దీని పని ఎలా ఉంటుందంటే కొంచెం కష్టమే. ఎందుకంటే రకరకాలు, ఓ పక్క కూర వండాలి, ఒక పక్క ఈ బంగాళదుంపలు ఉడకబెట్టాలి, దాన్ని స్మాష్ చేయాలి, మెత్తగా స్మాష్ చేయాలన్నమాట. సో కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఏదో ఒక రోజు అక్క మాకు కూడా వీడియో తీసుకురండి అంటే నేను తప్పకుండా తీసుకొస్తాను. ఇంకొకసారి ఎప్పుడైనా చేసినప్పుడు వీడియో తీసి, మీలో ఎంతమందికి తెలుసు ఈ కూరాత్ బతాతు, ఎంతమంది చేస్తారో నాకు కామెంట్లో చెప్పేసేయండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పన మామూలుగా ఉండదన్నమాట, అద్దరిపోతుంది అన్నమాట. అంటే కొంచెం ప్రాసెస్సే, అంటే మనం బంగాళదుంపలు ఉడకబెట్టి స్మాష్ చేసి ఆ కర్రీ తీసుకొచ్చి సినియాలో వేసి తర్వాత అదే మన బయోరెక్స్ అంటారు వాటిని. అబ్బా నేనంటే కరెక్ట్గా చేశాను. నా ఫీల్ ఎలా ఉందో చూడండి. అంటే బంగాళదుంపలు కరెక్ట్గా ఉడకబెట్టాను, ఆ సినియాకి కరెక్ట్గా సరిపోని అన్నమాట. అంటే బయోరెక్స్కి కరెక్ట్గా సరిపోనియి. సో ఇలా ఫైనల్లీ అన్నీ కూడా సర్దేసుకోవాలి. మీడియం సైజులో ఉండలు చేసుకోవాలన్నమాట. దీనికి క్రీమ్ కూడా ఉంటుందండి. అంటే మన కుకింగ్ క్రీమ్ ఉంటుంది కదా, అలానే బచ్చమల్లి క్రీమ్ అని ఉంటుంది. ఒకవేళ అది లేకపోతే కుకింగ్ క్రీము, తర్వాత బచ్చమల్లి పౌడర్ ఉంటుంది, అది కొన్ని పాలు వేసేసి మనం గ్రేవీలా చేయాలన్నమాట. మనకి ఎలా అంటే దోసపిండి ఉంటుంది కదా, ఆ స్ట్రక్చర్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలి.
అందుకే అసలు వీడియో ఆన్ చేసేస్తాను అనుకుని ఫ్యాషన్గా మాట్లాడేస్తా మాట్లాడకుండా అందుకే ఇలా ఇలా చేస్తూ చూసేసాను అన్నమాట.
ఉడకబెట్టిన తర్వాత పైన అయితే వేసేయాలి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఒక వీడియో క్లిప్ అయితే మిస్ అయిందనమాట. నేను వీడియో తీస్తున్నాను అనుకుని చెప్పేసి బిల్డప్ ఇచ్చేసి మొత్తం క్రీమ్ అంతా భలే ఫ్యాషన్గా వేశాను.
అందుకే వీడియో ఆన్ చేయలేదు, ఇప్పుడు అవ్వలేదు. అదే.
తీరా చూస్తే నేను వీడియో ఆన్ చేయలేదన్నమాట. సో అలా జరుగుతాయి ఒక్కొక్కసారి. ఇలా అయిపోయిన తర్వాత నైట్ టైం తినే ఫుడ్ని ఆశ అంటారండి.
ఇక్కడ.
అంటే దానికి ఒక పేరు అన్నమాట. రాత్రిపూట భోజనం అంటాం కదా, అలా ఆశ అన్నమాట. నైట్ టైం తినేదాన్ని ఆశ అంటారు. ఇక మనం ఆ క్రీమ్ వేసేసిన తర్వాత చీజ్ ఉంటుంది, మొజరెల్లా చీజ్, ఆ చీజ్ కూడా వేసేయాలి. మనం బంగాళదుంపలు ఉడకబెట్టినప్పుడు అందులో కొంచెం మిరియాల పొడి, ఆ జిబిన్ గ్లాస్ ఉంటుంది కదా, అది కూడా వేసి బాగా స్మాష్ చేసుకుంటే అది టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక వీడియో అంటారా, నేను పూర్తిగా వీడియో ఏదో ఒక రోజు తీసుకొస్తానండి. పాత వాళ్ళకి చాలామందికి తెలుసు ఈ వీడియో గురించి, ఇక కొత్త వాళ్ళకి తెలియదు కదా. సో మొత్తం ప్రాసెస్ అంతా చూపించాలి. ఇది ఎలా అంటే నాకు నైట్ టైం వీడియోస్ కుదరవు అన్నమాట. అంత మా పిల్లలు తిరుగుతూ ఉంటారు, అంత హడావిడి అయిపోతూ ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పి నైట్ టైం వీడియోస్ ఎప్పుడు తీసుకురావట్లేదు మీకు, అంటే ఆశ వీడియోస్. నేను సినియా పట్టుకెళ్ళానని చెప్పేసి గబగబా మా ఆడపడుచు అయితే వెరన్ ఓపెన్ చేశారన్నమాట. ఆమె మా ఆడపడుచు రోజా. ఇంకా ఫైనల్లీ మనకి పైన ఇలా కలర్ వస్తే ఈ సినియా బతాత్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. వీడియో రెండు నిమిషాల్లో చూపించేశాను కానండి, కష్టం చాలా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి.